Saif Ali Khan attack అనేది మరొకసారి ప్రపంచాన్ని ఏ, ఒక సెలబ్రిటీ ఇన్సిడెన్సెస్లో మరొకసారి ప్రపంచాన్ని ఆ, ఒకసారి ఇచ్చేసింది. ఆ, ముంబైలో ఆ సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో ఆ, మొన్న ఉదయం ఆ మూడు గంటలకి ఒక వ్యక్తి చొరబడి అటాక్ చేయడం, అంటే ఆ, ఏదైతే ఆయా రూమ్లో ఉమ్, ఈ అరు అరుపులు విన్న తర్వాత సైఫ్ అలీ ఖాన్ తన రూమ్లో నుంచి ఆయా రూమ్లోకి పోవడం, అక్కడ ఉమ్, ఆ వ్యక్తి తారసపడడం, ఇమ్మీడియట్లీ అటాక్ చేయడం జరిగింది. స్పెసిఫిక్గా మనం ఇక్కడ డిస్కస్ చేసేది ఏంటంటే ఏ టైప్స్ ఆఫ్ ఇంజురీస్ సైఫ్ సైఫ్ అలీ ఖాన్కి తగిలినాయి, ఆ, అది ఎలాంటి, వెదర్ ఇవి గ్రీవియస్ ఇంజురీసా, సింపుల్ ఇంజురీసా, లేకపోతే దీనివల్ల కాంప్లికేషన్స్ ఏంది, రికవరీ ఎలా ఉంటుంది. సో యూజువల్గా సైఫ్ అలీ ఖాన్కి ఆరు ఆ, చోట్లలో ఇంజురీస్ జరిగినట్టుగా విన్నాం. ఒకటి, తన్ని అటాక్ చేసినప్పుడు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఇలా చెయ్యి అడ్డం పెట్టినప్పుడు ఈ చేతి మీద ఒక దెబ్బ తగలడం, ఇలా భుజాన్ని ప్రొటెక్ట్గా తీసుకున్నాడు. ఎందుకంటే ఛాతీకి తగిలితే మేజర్ వైటల్ ఆర్గన్ దెబ్బతింటాయని ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే ఇలా ముందుకు ఆ, వంగుతారు. తద్వారా ఏదైనా ఇంజురీ ఉన్నా మనకు బ్యాక్ సైడ్ తగిలే విధంగా ప్రయత్నం చేస్తారు. సో వారికి మేజర్గా మీరు చూస్తే left right hand plus right shoulder, neck, jaw, అలాగే బ్యాక్, ఈ ఈ ఆరు చోట్లల్లో తనకి ఇంజురీస్ అనేవి. చేతిలో two to three centimeter injury ఉంది, షోల్డర్లో twelve to fifteen centimeter injury ఉంది, నెక్లో one to two centimeter injury ఉంది, అలాగే బ్యాక్లో కూడా వన్ ఇంచు వెడల్పులో ఫోర్ ఇంచ్ డెప్త్లో ఇంజురీ ఉంది. సో ఇందులో ఇవన్నీ సింపుల్ ఇంజురీస్ అవుతే, వీపులో ఏదైతే స్పైనల్ కార్డ్ ఇంజురీ ఉందో అది గ్రీవియస్, అంటే పనిషబుల్ యాక్ట్ కిందికి వస్తుంది. అది గ్రీవియస్ ఇంజురీ కిందికి మనం తీసుకుంటాం. సో సైఫ్ అలీ ఖాన్ గారు ఆ, ఎప్పుడైతే ఇంత పవర్ఫుల్ మస్కులైన్ బాడీ కాబట్టి ఈ ఇలాంటి ఇంజురీస్ని కూడా కాపాడు అంటే ద్వారా ప్రొటెక్ట్ అవ్వగలిగినాడు. ఎందుకంటే ఇంత ఇంత మేజర్, సపోజ్ ఇక్కడ మనం ఈ నైఫే అక్కడ యూటిలైజ్ చేయడం జరిగింది అనుకుంటే, ఇంత strong knife four to six inches లోపలికి స్పైన్లో లోపలికి దిగింది అంటే అది ఎంత డెప్త్, ఎంత పవర్ఫుల్ మజిల్స్ ఉండి ఆయన్ని ప్రొటెక్ట్ చేసినాయి అన్నది మనం పరిగణలోకి తీసుకోవాలి. సో సైఫ్ అలీ ఖాన్ గారికి ఆ, చె- మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ చేతికి, షోల్డర్కి, నెక్కి తగిలిన ఇంజురీస్ అన్ని సూపర్ఫిషియల్ లాసరేటెడ్ వూండ్స్గా పరిగణలో తీసుకొని వాటికి సూచర్ చేయడం జరిగింది. కానీ స్పైన్లో ఎక్కడైతే వెన్నుపూసలో ఆ, వెన్నుపూస వరకు ఏదైతే ఆ, చాకు దిగిందో అక్కడ మనకు డెప్త్ ఉండు స్పైన్ వరకు పోయింది. దాన్ని గ్రీవస్ ఇంజురీగా తీసుకోవడం జరిగింది. దానికి మేజర్ సర్జరీ చేయడం జరిగింది. తద్వారా రికవరీ అంటే దానికి ఆ మేజర్ సర్జరీ అంటే యూజువల్గా సెరిబ్రో స్పైనల్ ఫ్లూయిడ్ అని చెప్పేసి మనకు స్పైనల్ కాలంలో, స్పైనల్ కార్డ్లో ఉంటుంది. దానికి ప్రాబబ్లీ ఇంజురీ తగిలినట్టుగా ఉంది. తద్వారా ఆ, ఆ కాంప్లికేషన్ వచ్చే అవకాశం ఉందని చెప్పి అక్కడ వైద్యులు చెప్పడం. దాని అర్థం ఏంటంటే ఇది ఆ, వెన్నుపూసలో ఉండే ఎముకల్ని దాటుకొని పోయి వెన్నుపూసని ఉండే పొరల్ని కట్ చేసింది కాబట్టి స్పైనల్ ఫ్లూయిడ్ ఏదైతే సెరిబ్రో స్పైనల్ ఫ్లూయిడ్ లీక్ అవ్వడం అనేది ఒక కాంప్లికేషన్గా భావించుకోవాలి. యాజ్ సచ్ న్యూరలాజికల్ వీక్నెస్ లేదు. సో లక్కీగా ఏంటంటే మెయిన్ నర్వ్స్ ఇంజురీ కాకుండా మనకు ఉన్నట్టుగా భావించడం, తను విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో రికవర్డ్ అవ్వడం, ఆ, తను ఎర్లీగా డిశ్చార్జ్ అయ్యే ఆస్కారం కూడా ఉంటుంది. సో ఇందులో మనకు మెయిన్గా స్పైనల్ కాలం ఇంజురీ అనేది మేజర్గా మనకు ఆ, ఇక్కడ కనబడుతుంది. ఆ స్పైనల్ కాలం ఇంజురీ గురించి ఆ, కనీసం టూ టు త్రీ వీక్స్ కేర్ఫుల్గా ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది. బట్ ఈ స్పైనల్ ఫ్లూయిడ్ లీకేజ్ మాత్రం ఏమన్నా ఎక్కువగా ఉంటే తద్వారా ఆ ఆపరేట్ చేసిన సైట్ వెట్ అయిపోయి వూండ్ డెహిసెన్స్ అంటే వూండ్ హీలింగ్ కాకపోవడం లాంటి సమస్యలు రావచ్చు. లేదన్నా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వస్తే ఇన్ఫెక్షన్ వచ్చి ప్రమాదం ఉంటుంది. సో వీటికి తగ్గట్టుగా వాళ్ళు ప్రాపర్ యాంటీబయాటిక్ పెడతారు. అంతేకాకుండా ఈ ఫ్లూయిడ్ లీకేజ్ కంటిన్యూస్ ఉంటే సెకండ్ సర్జరీ అవసరం ఉండి ఆ, మనం ఆయి- అది ఏదైతే ఆ మెంబ్రెయిన్ లీకేజ్ క్లోజ్ కాకపోతే సెకండ్ సర్జరీ అవసరం ఉంటుంది. అదర్వైజ్ బట్ న్యాచురల్గా ఆ మెంబ్రెయిన్ హీల్ అయిపోయి ఫ్లూయిడ్ లీకేజ్ లేకుంటే మాత్రం విత్ ఇన్ షార్ట్ టైంలో తను రికవర్ అయ్యి ఆ, తన పనులు తను చేసుకునే విధంగా ఉంటుంది. ఓవరాల్గా చూస్తే అటాక్ చేసిన వ్యక్తి కన్నా అటాక్ అవ్వబడ్డ ఈ స- సైఫ్ అలీ ఖాన్ bodily fit personality, gym gym personality కాబట్టి ఈ యొక్క ఇంజురీస్ని తట్టుకోగలడు కలిగినాడని ఒకటి చెప్పుకోవాలి. ఎందుకంటే అంత మజిల్ మస్కులైన్ బాడీ కాబట్టి ఇలాంటి అటాక్ను కూడా ఆయన ఎదుర్కోగలిగిండు. మేజర్ ఇంజురీస్ కాకుండా తను తను కాపా కాపాడుకోగలిగినాడు.